కాంగ్రెస్ పార్టీలో చేరిన వికారాబాద్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ సునీతా మహేందర్ రెడ్డిపై బీఆర్ఎస్ జెడ్పీటీసీ సభ్యులు అవిశ్వాస తీర్మానం ఇచ్చారు. ఆమె తమ పదవికి రాజీనామా చేయకుండా కాంగ్రెస్ పార్టీలో చేరడం సమంజసం కాదని జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ విజయ్ కుమార్తో పాటు పదకొండు మంది జెడ్పీటీసీ సభ్యులు వికారాబాద్ జాయింట్ కలెక్టర్ లింగ్యా నాయక్ను కలిసి అవిశ్వాస తీర్మానం అందజేశారు. వారి వెంట వికారాబాద్, తాండూరు మాజీ ఎమ్మెల్యేలు మెతుకు ఆనంద్, రోహిత్ రెడ్డిలు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలోకి చేరే ముందు పదవికి రాజీనామా చేసి ఉండాల్సిందని, ఆమె ఇప్పటికైనా తమ పదవికి రాజీనామా చేయాలని Z P C vice chairman Vijay Kumar demand చేశారు.
బీఆర్ఎస్ పార్టీ వీడి కాంగ్రెస్ పార్టీలో చేరినారు. ఈ కా కాంగ్రెస్ పార్టీలో చేరడం మూలంగా తనకు నైతిక బాధ్యత వహించి పార్టీ సభ్యత్వానికి జిల్లా పరిషత్ చైర్మన్కు రాజీనామా చేయాల్సి ఉండే. కానీ నైతిక బాధ్యత వహించకుండా పదవి వ్యామోహంతో ఇంకా పదవిలో కొనసాగాలనేటువంటి చర్యను ఖండిస్తూ మేమందరం కూడా జిల్లా పరిషత్ మెంబర్లమందరం కూడా అవిశ్వాస తీర్మానం పెట్టడానికి ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది.
ఎవరైనా సరే పార్టీ మారినటువంటి నాయకులు పార్టీ ఇచ్చినటువంటి పదవులను వదిలేసిపోతే వాళ్ళకు కూడా నైతికత ఉన్నదని చెప్పి ప్రజలు అనుకుంటారు. మరి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలకు పోయి పెత్తనం చెలాయిస్తాం, ఈ పార్టీలో ఉండి ఇంకో పార్టీ క్యాండిడేట్లకు లోపాయికార ఒప్పందాలు చేసుకొని ఎన్నికల్లో పనిచేయడం ఇది నిజంగా సిగ్గుపడాల్సినటువంటి విషయం. ఎందుకంటే ఈ పార్టీలు ఉండి ఈ పార్టీ కండువా కప్పుకొని ఈ పార్టీ అభ్యర్థులకు సపోర్ట్ చేయకుండా పక్క పార్టీ అభ్యర్థులకు సపోర్ట్ చేయడం, దాని తర్వాత ఆ పార్టీ అధికారంలోకి వస్తే ఈ పార్టీ ఇచ్చినటువంటి పదవులను మెడలేసుకొని ఇంకో పార్టీ కండువాలు కప్పుకోవడం అన్నటువంటిది ప్రజలన్నీ గమనిస్తారు. మేమందరం కూడా ఒకే మాట మీద ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్ గారి మీద అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది.